Hi hello friends, welcome to PK Vlogs. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ రోజు అయితే మేము శ్రీశైలం అయితే వచ్చాము కదా. శ్రీశైలం తర్వాత ఇక్కడ ఉన్న కొండపైన ఉన్న లొకేషన్లు అయితే చూడాలని చెప్పేసి అనుకున్నాము. మేమైతే పాతాళగంగా అని చెప్పేసి ఒక లొకేషన్ ఉంది ఫ్రెండ్స్, అక్కడికైతే వెళ్దామని చెప్పేసి డిసైడ్ అయ్యాము. ఇప్పుడైతే అటు సైడే వెళ్తున్నాం అనమాట. పాతాళగంగా లొకేషన్కి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. వెళ్తున్న దారిలో మాకైతే రూట్ అయితే అర్థం కాలేదు. ఒక అన్ననైతే అడిగాము, అన్న అయితే లొకేషన్ చెప్పాడు, ఎటు వెళ్ళాలి ఏంటి అని చెప్పేసి. మేమైతే వెళ్ళిపోతున్నాం. లొకేషన్ దగ్గరికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఫస్ట్ స్టెప్ దగ్గర పెట్టేశాను నేను. ఇక్కడ నుంచి అయితే స్టెప్స్ అయితే దిగాలి ఫ్రెండ్స్. సరే చూద్దాం. స్టెప్స్ అయితే మరీ హార్డ్గా ఉన్నాయి, పెద్ద పెద్ద స్టెప్స్ అయితే ఉన్నాయి ఇక్కడైతే. మనకైతే లొకేషన్ కనిపిస్తుంది అనమాట. కృష్ణానది మొత్తం కనిపిస్తుంది పైనుంచి. నాకు తెలిసి కొంచెం హార్డ్గానే ఉండొచ్చు ఇది మెట్లు దిగడం అనేది. కొంచెం కాలు నొప్పులు ఇలాంటి వాళ్ళు అయితే కొంచెం జాగ్రత్తగా దిగండి ఫ్రెండ్స్. వ్యూ అయితే అదిరిపోయింది ఫ్రెండ్స్. పైనుంచి చూస్తుంటే మస్తు అనిపిస్తుంది, మొత్తం కృష్ణానది మొత్తం కనిపిస్తుంది అనమాట. ఇక్కడికి వచ్చి కొంతమంది అయితే స్నానం చేసి అయితే వెళ్తున్నారు. నాకైతే మ్యాక్సిమం ఎనర్జీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. చాలా స్టెప్స్ అయితే దిగాము ఇప్పటికే. ఈ స్టెప్స్ కూడా అప్పుడు నిర్మించినాయి అనుకుంటా. మెట్లు చాలా కొంచెం హార్డ్గా ఉన్నాయన్నమాట, రాయితో చేసిన మెట్లు ఇవన్నీ.
యాడ దగ్గర ఇంకా దూరం ఉంది కానీ
ఊరిని కనపడేది అన్నారు కదా.
ఇంకా
బాబు, ఈ సైడ్, ఈ సైడ్. ఓ బాబు, ఓ బాబు, ఈ సైడ్ కూడా
సరే సార్ సరే.
వచ్చేప్పుడు రావాలి. ఎందుకు ఆగిలే వంగేది ఎందుకు స్వామి?
ఉంటుంది అడిగి పోదాం.
వేరు ఇది నిండితే డ్యామ్ వదులుతారు.
ఇప్పుడు చాలా దూరం పోయినాయి వాటరు. ఈ గుట్టలకి,
ఓ కాదే, ఇక్కడే అన్నారు కానీ
ఈ గుట్టలో పోయినాయి, ఈ గుట్టలో పోయినాయి.
లేవు, కాళ్ళు వణుకుతున్నాయి అబ్బా. దిగుతా అంటే వణుకుడు వస్తాను కాలు. నేను తాతగారు బాగానే దిగుతాడు, బాగానే దిగుతారు మీరు, గట్టిగానే ఉన్నాయి పిక్కలు.
ఎక్కడ పిక్కలు గట్టుకున్నాయి. ఒకప్పుడు బాగుండే,
తగ్గిపోయినాయి అంటారు ఇప్పుడు.
తగ్గిపోయింది ఇప్పుడు.
మీరేనా లేండి, మా అప్పుడే వణుకుడు వస్తున్నాయి దిగుతా ఉంటే.
ఇప్పుడు దిగుతాం కానీ మేము పోయేటప్పుడు ఉన్నా జర షేపు పోయేటప్పుడు ఎక్కడికి ఎక్కం.
జీతం ఎక్కడికి
అమ్మా
రాసిన.
ఏముంది ఇక్కడ అసలు?
స్నానం చేసుకోవాలి
ఏదో నీళ్ళే ఉన్నాయి.
అంతే.
అంతే.
స్పెషల్ ఇదే గంగతనమే
స్నానం చేసుకుని పోవాలి.
వామ్మ ఏందా ఏంది ఇది? మీ అమ్మ ఇంకా అటుందిగా. అమ్మో
అందరం పోవాలి.
పైన అడిగినాం బాబాయ్, మా వల్ల కాక ఇక్కడే కనపడేదే పోయిరా పన్నా అన్నాడు.
కనిపిస్తున్నావా గంగా?
గంగ కనిపిస్తుంది, సుక్కలు కూడా కనపడుతున్నాయి.
ఉన్నాయి
వణుకు
కావంటే లోపలికే పోతుంది ఇది.
చాలా ఇంకా ఈడికెళ్ళి కూడా కిలోమీటర్ 2 కిలోమీటర్లు పోయినా నేను లోపల నీళ్ళు లేక తొలి
ఈ నుంచా
ఇంతముందా
20-30 ఏళ్ళ కింద
ఇప్పుడు ఒక్కసారి నా అనుభవం
లోపల గుళ్ళు ఉన్నాయి.
గుళ్ళు ఉన్నాయా కింద?
ఉన్నాయి,
మునిగిపోయింది ఇప్పుడు.
నీళ్ళు తక్కువ ఉన్నప్పుడు
అదే తక్కువ ఉన్నప్పుడు ఉంటాయి.
కనిపిస్తాయి.
అదే దాయి ఇగో గిన్నె కనిపిస్తున్నాయి.
Boating boating
boating లేదేం లేదయ్యా, అయితే బోటింగ్ వల్లగాట్లే, నా వల్లగాట్లే. పడుకుని డొల్లితే అయిపోద్దాం అనిపిస్తుంది ఇక. అమ్మ ప్యాంట్ లూజ్ ఉంది అర్థం కావట్లేదు, కానీ కాళ్ళు వణుకుతున్నాయి లోపల. పోదా బోటింగ్? ఎంత తీసుకుంటాడో అడుగుదాంపా, వచ్చినందుకు అదన్నా చేసిపోదాం.
మనం
ఇక అంతేగా, తెప్పలు అన్నీ చేపలకే. అడుగు అడుగు బోటింగ్ అడుగు, స్నానాలు వద్దేమవుతుంది మనకి, స్నానాలు ఎందుకు అటు. బోట్ షికార్.
ఫైనల్గా మనమైతే రీచ్ అయిపోయాం ఫ్రెండ్స్. చాలా కష్టపడి అయితే దిగాను నేను మెట్లు. ఇక్కడైతే మీ స్నానం అయితే చేయదలుచుకోలేదు, మేము జస్ట్ నార్మల్గా చూద్దామని చెప్పేసి వచ్చాను మీకు చూపించాలని. ఇక్కడైతే బోట్ షికారు కనుక కూడా ఉంది ఫ్రెండ్స్, కావాలంటే మీరు ట్రై చేయొచ్చు. వ్యూ అయితే అదిరిపోయింది. చాలామంది అయితే స్నానాలు అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. బోట్ షికార్ టైం పట్టిద్ది అన్నారు ఫ్రెండ్స్. మినిమం 10 మంది అయితే ఉండాలంట, ఎవరు లేరని చెప్పేసి మేమైతే రిటర్న్ అయిపోయాము. వ్యూ అంతా మీకు చూపించేసి పైకి అయితే ఎక్కుతున్నాం ఫ్రెండ్స్.
స్నానాలు ఎన్ని చేస్తారు, ఎన్నిసార్లు చేస్తారు బాబాయ్? స్నానాలు ఎన్నిసార్లు చేస్తారు? 7 2 సార్లు. పోయేటప్పుడు ఒకసారి చేసినాం, అందులో ఒకసారి చేసినాం, ఇప్పుడు ఒకసారి, మూడోసారి, 3 సార్లు చేసారు మీరు. మేము చూడు 2 సార్లే.
ఇట్లా చేసినాం ఎనర్జీ వస్తుంది. ఎనర్జీ మొత్తం పోయి కొత్త ఎనర్జీ రావాలి నీకు.
కొత్త వస్తుందో పాత మొత్తానికి పోయిద్దో. అగా చూడు పైన బాబాయ్ మూట కడతాడు, పటాపట దిగుదామనే నేనే కడతాడు.
యంగు యంగు
అరే
శ్రీశైలం వస్తే శివుడు కనపడ్డమేమో కానీ పాతాళగంగకి వచ్చేసరికి శివుడు మాత్రం పక్కా కనపడతాను ఫ్రెండ్స్. చూడండి నా పరిస్థితి ఎట్లుందో. ఓపిక లేక ఆంటీకి నిమ్మరసం ఆర్డర్ ఇచ్చినాం. హైదరాబాద్ నుంచి వచ్చినా ఏమనిపించలేదు కానీ ఈ మెట్లు దిగి ఎక్కేసరికి సరిపోయింది మాకు, తేటానికి అనమాట.
పట్టుకో. చలో.
స్టెప్స్ అన్నీ ఎక్కేసరికి ఓపిక అంతా అయిపోయింది ఫ్రెండ్స్. నేనైతే పడుకుండిపోయాను చాలా వరకు, ఎనర్జీ మొత్తం అవుట్ అయిపోయింది నాది, అసలు ఓపిక లేదు. ఇక సరే అని చెప్పి కొద్దిసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ స్టార్ట్ అయిపోయాం ఫ్రెండ్స్. శిఖరం అనే ఇక్కడ ఇంకో లొకేషన్ అవుతుంది, ఆ లొకేషన్కి అయితే వెళ్తున్నాము. మేము స్టెప్స్ దిగుతున్నప్పుడు ఎక్కేటప్పుడు మాకు కొంచెం ఎనర్జీగా ఒక ఫ్యామిలీ అయితే తగిలింది ఫ్రెండ్స్. వాళ్ళతో మంచిగా టైం స్పెండ్ చేసుకుంటూ మేమైతే దిగాము, ఎక్కాము. కొంచెం ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చాడనమాట. ఆ కృష్ణానది లోపల ఇంకా మేము వెళ్ళిన ప్లేస్ కంటే ఇంకా లోపలికి ఉంటుందంట ఫ్రెండ్స్. అక్కడ గుళ్ళు కూడా ఉంటాయంట కొన్ని టెంపుల్స్ లాంటివిలోన. ఇప్పుడు వాటర్ ఎక్కువ ఉండడం వల్ల అవి అయితే మునిగిపోయాయంట. మీరు వచ్చినప్పుడు ఒకవేళ వాటర్ అంతగానో లేకపోతే మీరు అవి విజిట్ చేయొచ్చు ఫ్రెండ్స్. ప్రజెంట్ మేమైతే ఎక్కువ శిఖర దర్శన లొకేషన్కి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇక్కడైతే బైక్ పార్క్ చేసాము. ఇక్కడికి వచ్చిన శ్రీశైలంకి వచ్చిన ప్రతి ఒక్క భక్తులు ఇక్కడికి వచ్చేసి ఇక్కడ ఉన్న నంది దగ్గర నుంచి నంది కొమ్ముల మధ్య నుంచి అయితే మనమైతే శ్రీశైలంలో ఉన్న గోపురాలను అయితే చూడాలి ఫ్రెండ్స్. అక్కడ కలశాలు ఉంటాయి గోపురాల్లో, అక్కడ నుంచి అయితే చూడాలి. కనిపించదు కానీ చూసినట్టు అట్లా చేయాలన్నమాట. ఇది ఇక్కడ స్థల పురాణం అయితే చెప్తుంది ఫ్రెండ్స్. శ్రీశైల దర్శనం అయిపోయినాక ఇక్కడ నుంచి అయితే చూడాలి మనం శిఖరం నుంచి. అదే మేము చూద్దామని చెప్పేసి వచ్చేసాం. మీరైతే ఇది మిస్ చేసుకోకండి. పైకైతే వచ్చేసాము. ఇక్కడైతే బైనాక్యులర్ పెట్టేసి మనం శిఖర దర్శనం అయితే చూపిస్తున్నారనమాట, ఏముంటుంది ఏంటనేది. సరే అని చెప్పేసి మా ఫ్రెండ్ అయితే చూస్తున్నాడు. ఇక్కడైతే ఏం కనిపించిందని అడిగితే కనిపిస్తున్నాయి గోపురాలు అయితే కనిపిస్తున్నాయి అని చెప్పేసి చెప్పాడనమాట. నేను కూడా చూశాను, గోపురాలు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. 4 గోపురాలు అయితే కనిపిస్తున్నాయి. మధ్యలో ఇంకో గోపురంకి కలశం అయితే ఉంటుంది. ఆ కలశాలు అయితే నార్మల్గా చిన్నగా కనిపిస్తున్నాయి. నా మొబైల్లో కూడా షూట్ చేస్తా ఫ్రెండ్స్. నా మొబైల్లో అన్నని రిక్వెస్ట్ చేశాను, నా మొబైల్ నుంచి తీయమని బైనాక్యులర్ నుంచి. అది పాసిబుల్ అవుతుంది అని చెప్పని అన్నాడు. సరే అని చెప్పేసి తీస్తున్నాడు. చూడండి, అది మీకు చూపిస్తాను. ఇంతవరకు ఇలా ఎవరు చూపించుండరు మీకు, నాకు తెలిసి. నేనైతే చూపిస్తున్నాను ఫ్రెండ్స్ ఈ వీడియోలో.
చూడండి ఫ్రెండ్స్, గోపురాలు అయితే కనిపిస్తున్నాయి మనకి బైనార్క్యులర్లో. 4 గోపురాలు కనిపిస్తున్నాయి. అందులో ఒక గోపురంకి అయితే కలశాలు అయితే ఉంటాయి. ఆ కలశాలు అనేది చిన్నగా కనిపిస్తున్నాయి. బైనార్క్యులర్ వ్యూ చూసేసి మేమైతే పక్కకు అయితే వచ్చేసాము. ఇక్కడైతే నంది ఉంది కదా ఫ్రెండ్స్, ఆ నంది కొమ్ముల మధ్య నుంచి అయితే శ్రీశైలాన్ని అయితే చూస్తారు టెంపుల్ని. మా ఫ్రెండ్ చూస్తున్నాడు ఇప్పుడైతే. చూడండి ఫ్రెండ్స్ ఎంత లాంగ్లో ఉందో, ఆ లాంగ్ వ్యూ అయితే చూడాలి. తర్వాత నేనైతే చూసేసాను. ఇప్పటితో మాకు శ్రీశైల దర్శనం అనేది ఫుల్ఫిల్ అయిపోయిందనమాట అలా చూడడంతో. అలా చూశాక ఒక అతను, బ్రో కింద ఉన్న బైక్ మీదేనా అని అన్నాడు. అవునని చెప్పేసి చెప్పాను. చెప్తే కింద మొత్తం కోతులు నీ బైక్ సీట్ కవర్ మొత్తం చింపేస్తున్నాయి బ్రో అని చెప్పి చెప్పాడు. అబ్బా అనుకున్నాను. అప్పటికి మేము ఇక్కడికి వస్తున్నప్పుడు ఒక ఆంటీ చెప్పారనమాట, శిఖరానికి దర్శనం అడిగితే శిఖరానికి దర్శనం ఇటే కానీ అక్కడ కోతులు ఉంటాయి జాగ్రత్తగా ఉండని చెప్పి చెప్పారు. అందుకనే మేము హెల్మెట్స్ బ్యాగ్స్ అన్నీ తీసుకొచ్చాము. కానీ బైక్ని అయితే తీసుకుని వెళ్ళలేము కదా ఫ్రెండ్స్. బైక్ అక్కడ పార్క్ చేసి వచ్చాను. మొత్తం ఇక చూడండి ఎలా చింపేసినాయో కోతులు. ఇప్పుడు మళ్ళీ ఏం చేయాలి, మళ్ళీ హైదరాబాద్ వచ్చేసి మళ్ళీ ఆ సీట్ కవర్ అనేది నేను వేయించుకోవాలి. మంచి పని అయితే పెట్టాయి అన్నమాట కోతులు నాకైతే. ఎన్ని కోతులు ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. మీరు వచ్చినప్పుడు అయితే జాగ్రత్తగా ఉండండి కోతులతోటి. ఏ ఐటమ్ ఉన్నా కూడా జాగ్రత్తగా ఉండండి. అవసరమైతే ఇక్కడ ఒక మనిషిని అయితే పెట్టి వెళ్ళండి మీరు.
సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వీడియో అయితే. లాస్ట్లో మీకు చెప్తానున్న రెండు తప్పులు వచ్చేసి, ఫస్ట్ అయితే శ్రీ సాక్షి గణపతి దేవాలయము, అది ఫస్ట్ అయితే విజిట్ చేసిన తర్వాతనే శ్రీశైలంకి అయితే వెళ్ళాలి, అదొకటి చేయాలి. ఇంకోటి వచ్చేసి శ్రీశైల దర్శనం అయిపోయాక తర్వాత శిఖర దర్శనానికి అయితే వెళ్ళాలి ఫ్రెండ్స్. శిఖర దర్శనానికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక నంది అయితే ఉంటుంది. నంది కొమ్ముల మధ్య నుంచి మన శ్రీశైలంలో ఉన్న గోపురాలను అయితే విజిట్ చేయాలి, చూడాలన్నమాట. అక్కడ చూసిన తర్వాతనే మీకు శ్రీశైల దర్శనం అనేది ఫుల్ఫిల్ అవుతుంది. ఈ రెండు మిస్ చేసి మీరు మిస్టేక్ అనేది చేయొద్దు ఫ్రెండ్స్. ఈ రెండు అయితే మస్ట్ అండ్ షుడ్గా మీరైతే చూడాలి. ఇది వీడియో అయితే మీకు నచ్చింది అనుకున్నా, నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Okay friends, bye.